Hello guys, welcome back to one more Saturday Venkateswara Swamy puja vlog అండి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చేస్తున్నాను కదా, ఏడు శనివారాల వ్రతం, ఆ పూజ సంబంధించింది. ఇది వచ్చేసి 4వ వారం వీడియో అనమాట. లాస్ట్ వీక్ నేను ఎందుకు చేసుకోలేదంటే బాబు బర్త్డే, అస్సలు రెస్ట్ అంటే లేదు, మనసు ప్రశాంతంగా ఉండేటప్పుడు చేసుకుంటే మంచిది అనే ఉద్దేశంతో నేనైతే లాస్ట్ వీక్ చేసుకోలేదు. ఈ వీక్ నుంచి అయితే మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి 4వ వారం. నేనైతే ఈ వారం నైవేద్యంగా అయితే పులిహోర, పానకము, ఇంకా పంచామృతం ఈ మూడు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బాబు అయితే లేడు, కిందన అక్కల ఇంట్లో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. సో నేను ఈ గ్యాప్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకోవాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ చేసేసుకున్నాను. ఈ రోజు వచ్చేసి మా హస్బెండ్ కూడా లేరనమాట, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చి ఆయన రెడీ అయ్యి పూజలో కూర్చునేటప్పటికి నేను ఆల్మోస్ట్ ప్రతిదీ ప్రసాదాల దగ్గర నుంచి పిండి దీపాలు మొత్తం అన్నీ రెడీ చేస్తాను అనమాట. పూజ చేస్తున్నప్పుడు ఎందుకో తెలీదు మా హస్బెండ్ అయితే ఫుల్గా నవ్వుతున్నారనమాట. అలా చేయకూడదు తప్పే, కానీ ఎందుకో తెలీదు ఆయనకి ఆ టైంలో ఏం గుర్తొచ్చిందో తెలీదు, నవ్వుతున్నారనమాట. నేనైతే ఒక్క షార్ట్ కూడా ఇచ్చాను. ఇంకా మాకు 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. ఈవినింగ్ అయితే మేము గుడికి కూడా వెళ్ళాము, అదైతే షార్ట్ వీడియోలో వస్తుంది. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి సంకటహర చతుర్థి అనమాట. అది కూడా మాకు స్పెషల్గా గుడికి అయితే వెళ్ళాము, అదైతే షార్ట్లో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you for watching, bye bye.